హాయ్ అండి, ప్రేమంటారా అరవై తొమ్మిదో భాగం వినండి. అక్షు వాళ్ళు ఇందుకు ఫోన్ చేస్తే ఫ్రైడే నైట్ వెళ్దాము అంది. వీళ్ళు షాపింగ్కి వెళ్ళి అన్నీ రెడీగా పెట్టుకున్నారు. ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నారు ముగ్గురు. వెళ్ళాలి అనుకున్న డేట్కి ఇంకో త్రీ డేస్ పోస్ట్ పోన్ అవ్వడంతో క్రిష్ సిద్ధు రాములతో హ్యాపీగా అన్ని ప్లేసెస్ తిరుగుతున్నాడు. ఇక్కడికొచ్చి ఎన్నాళ్ళయిందో అన్నట్టు ఆస్వాదిస్తున్నాడు. సిద్ధు రాములతో నర్మదా మాట్లాడింది. మా ఊర్లో మీ ఇద్దరికీ సరిపోయే అమ్మాయిలున్నారు, పెళ్ళికొచ్చినప్పుడు పరిచయం చేస్తాను అని చెప్పడంతో ఇద్దరి మనసులోనూ వద్దు అని చెప్పాలనున్నా ఏం మాట్లాడలేదు, అప్పుడు చూడొచ్చులే అని. నర్మదా వాళ్ళు పెళ్లి పనులతో, దుర్గా ప్రియ షాపింగ్ కంపెనీ పనులతో బిజీగా ఉన్నారు. ప్రసాద్ కుమార్ ఇద్దరు సిద్ధు రామ్ స్టార్ట్ చేయబోయే బిజినెస్ పనులలో బిజీ. నీలు మాత్రం వీళ్ళందరి గురించి ఆలోచిస్తోంది. అందరున్నారు ఫ్యామిలీలో, ఒక్కరికి కూడా నేను నచ్చలేదు. అందరూ నేను క్రిష్తో ఉండకూడదు అనుకున్నారు. వీళ్ళందరికీ తగిలేలా ఒక్క దెబ్బ కొట్టి అప్పుడు వీళ్ళ గురించి ఆలోచించడం మానేయాలి అని ఆలోచిస్తోంది. ఏంటి ఆలోచన, పిలిచినా పలకడం లేదు అన్నాడు కౌశిక్. ఏం లేదు, బిజినెస్ గురించే అంది నీలు. నీ ఆలోచన ఏంటో నాకు తెలుసు. నువ్వు హ్యాపీగా ఉండాలి అంటే ఏం చేయాలో చెప్పు, నీకోసం చేస్తాను అన్నాడు కౌశిక్. ఏం వద్దు, ఇప్పుడు నేను హ్యాపీగానే ఉన్నాను, నువ్వే నా గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు అంది నీలు. సౌజన్య వాళ్ళ దగ్గరికి వచ్చి మీ డాడీ పిలుస్తున్నారు అంది నీలు వైపు చూస్తూ. నీలు లేచి వెళ్ళింది ఉదయ్ దగ్గరికి. నిజంగానే మారిందా? నాకు అనుమానమే అంత తొందరగా మారుతుంది అంటే. ఆయన కూతురు మారింది అనే సంతోషంలో ఉన్నారు అంది సౌజన్య. మారాలనే గట్టిగానే ప్రయత్నిస్తోందంటీ, వాళ్ళని ఏమీ చేయలేకపోయాను అనే ఫీలింగ్స్ కూడా బలంగా ఉన్నాయి. రెండిటికి మధ్య తేల్చుకోలేకపోతోంది అన్నాడు కౌశిక్. డాడీ కంపెనీ దగ్గరికి వెళ్ళమన్నారు, నువ్వు ఇక్కడే ఉండు, అవసరమైతే చూడు అంటూ కౌశిక్ చెప్తూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది నీలు. మీరుండండి, నేను అంకుల్తో మాట్లాడొస్తాను అంటూ రూమ్లోకి వెళ్ళాడు కౌశిక్. కౌశిక్ని చూస్తూనే నేనే నిన్ను పిలుద్దాం అనుకున్నాను, నువ్వే వచ్చావు. ఏంటి నీలు సంగతి, వదిలేసిందా అన్నీ అన్నాడు ఉదయ్. వదలాలని ప్రయత్నిస్తోంది, మీ చేతిలోనే ఉందంతా. ఇక తనను వాళ్ళ గురించి ఆలోచించేంత టైం ఇవ్వకుండా చూడండి మీరు, అలా నెమ్మదిగా ఆలోచనలు మారి బిజినెస్ వైపు మళ్ళుతుంది అన్నాడు కౌశిక్. ఉదయ్ ఆలోచిస్తున్నాడు కూతుర్ని ఎలా బిజీ చెయ్యాలా అని. అలా రోజులు గడుస్తున్నాయి.
ప్రసాద్ సిద్ధుతో, మీ ముగ్గురు ఈరోజే వెళ్ళండి, అక్కడ అత్తయ్యకు తోడుగా ఉండండి అన్నాడు. ఓకే డాడీ అన్నారిద్దరు. ముగ్గురు వెళ్ళారు నర్మదా ఇంటికి. వాళ్ళని చూసి, రండి మీ గురించే అనుకుంటున్నాను అంది నర్మద. మనకు కూడా పెళ్లి చేస్తే గానీ వదిలేలా లేరు. నీ మనసులో మాట చెప్పు, లేదంటే ఈ పెళ్లిలోనే నీ పెళ్లి కూడా చేసేస్తారా ఆంటీ అన్నాడు చిన్నగా రామ్. ఆ అమ్మాయి నా గురించి ఏమనుకుంటుందో తెలియకుండా నేను చెప్తే ఎలారా అన్నాడు సిద్ధు అంతే చిన్నగా. లోపలికి రాకుండా ఏంటా గుసగుసలు అంది నర్మద. మీరు ఏర్పాటు చేయబోయే పెళ్లి చూపులు ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నారు అన్నాడు క్రిష్. నువ్వు నోరు మీరా, అలాంటిది ఏం లేదత్తయ్య, మా గురించే అనుకుంటున్నాను అన్నావు కదా, ఏమనుకుని ఉంటావు అని గెస్ చేస్తున్నాము అన్నాడు సిద్ధు. ఇక దేని గురించి? మీ పెళ్లి గురించే. రండి లోపలికి, నేను చూసిన అమ్మాయిలిద్దరూ ముత్యాల్లా ఉంటారు అంది నర్మద. అటు ఇటు చూసి, ముత్యాలు ఎవరాంటీ అన్నాడు క్రిష్ అమాయకంగా ముఖం పెట్టి. వస్తున్న నవ్వును ఆపుకుంటున్నారు సిద్ధు, రామ్. వాళ్ళని చూస్తూ, ముత్యాలు ఒకసారి ఇలా వచ్చి బ్యాగుల లోపల పెట్టు అంది నర్మద. కృష్ణ చూస్తూ, వస్తోంది చూడు అంది నవ్వు కనపడకుండా ముఖం పక్క తిప్పుకుంటూ నర్మద. ఒక ఆవిడొచ్చి వీళ్ళ దగ్గర బ్యాగులు తీసుకుని వెళ్తోంది. ఆవిడని చూస్తూ సిద్ధు వైపు చూసి, ఇలా అయితే సిద్ధుకు ఓకే ఆంటీ అన్నాడు క్రిష్. సిద్ధు క్రిష్ భుజంపై ఒక దెబ్బ వేసి, అత్తయ్య నీకోసం ఏమైనా చేస్తాను, నువ్వు ఎవ్వరి మెడలో తాళి కట్టమంటే వాళ్ళ మెడలో కడతాను అన్నాడు. సిద్ధు తలపై చిన్నగా ఒక దెబ్బ వేసి, నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు, నేను మీ అమ్మ నాన్నలకు అమ్మాయిని చూపించాక వాళ్ళు ఓకే అన్నాక చెప్తే కుదరదు అంది బెదిరిస్తూ నర్మద. నర్మదా దగ్గరికి జరిగి, వీడి ముందొద్దు, నేను తర్వాత చెప్తాను అన్నాడు చిన్నగా కృష్ణ చూపిస్తూ. వాడు ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నాడు, నీకు అడ్డురాడు అంది అంతే చిన్నగా నర్మద. ఏంటి మీరిద్దరూ గుసగుసలు, నేనున్నానని చెప్పనంటున్నాడు కదా. అరే నేను సీనియర్ మీ ఇద్దరికంటే, అది మర్చిపోకు అన్నాడు క్రిష్. అయ్యా సీనియర్ గారు, మీతో పోటీ వద్దు సార్ మాకు, ఇక్కడ ఒక్కొక్కరికే దిక్కులేదు అన్నాడు సిద్ధు. ఆంటీ వీడికి గ్రీష్మ నచ్చింది, కానీ ఇప్పటి వరకు ఆ అమ్మాయి వీడి గురించి ఏమనుకుంటుందో తెలీదు అన్నాడు రామ్. వెంటనే బాణం లాంటి ప్రశ్న, నీకు సాహితీ నచ్చలేదా అంది నర్మద. మాట్లాడకుండా సైలెంట్గా నిలబడ్డాడు రామ్. అన్నా నిన్నే అడిగారా ఆంటీ అన్నాడు క్రిష్. ఉండరా బాబు, నీ గోలేంటి అన్నాడు సిద్ధు. మీ ఇద్దరి పెళ్ళిళ్ళు అయితే వాడికి లైన్ క్లియర్ అవుతుంది అంది నర్మద. అత్తయ్య అక్షుతో వాళ్ళు కూడా వస్తున్నారట పెళ్ళికి, ముందు మా గురించి వాళ్ళేమనుకుంటున్నారో తెలుసుకున్నాక అప్పుడు చెప్తాం. అప్పటి వరకు ఈ ముత్యాలను పక్కన పెట్టు అన్నాడు సిద్ధు. పర్మిషన్ గ్రాంటెడ్, వెళ్ళండి, వెళ్ళి ముందు ఫ్రెష్ అయ్యి రండి అంది నర్మద. ముగ్గురు వెళ్తుంటే క్రిష్ నువ్వు ఒకసారి ఇట్రా అంది. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళాక గ్రీష్మ సాహితీ మనసులో ఏముందో నువ్వు చెప్పకు, వాళ్లే ఒకరికొకరు చెప్పుకుంటారు. ఆ ఫీలింగ్ని మనమెందుకు పోగొట్టాలి, తెలియనట్టుండు అంది నర్మద. ఓకే ఆంటీ, షూర్, మీరు చెప్పినట్టే చేస్తాను అన్నాడు క్రిష్. కాలేజ్ నుండి ఇంటికి వస్తూ మొబైల్లో మెసేజ్ చూసి అన్నవాళ్ళు వెళ్ళిపోయారట పెళ్లి దగ్గరికి అంది అక్షు. అప్పుడే అంది సాహితి. డాడీ వాళ్ళ ముగ్గురిని వెళ్ళమన్నారట, పెళ్లి పనుల్లో అత్తయ్యకు తోడుగా ఉంటారని అంది అక్షు. అప్పుడేముందే, వాళ్ళు ఈవేళ వెళ్ళారు, మనం రేపు నైట్ ఎక్కుతున్నాం అంతేగా అంది గ్రీష్మ. ఏమో ఇంకా రేపు నైట్ కదా, అంటే ఎంతో టైం ఉంది అనిపిస్తోంది నాకు అంది సాహితి. ఎప్పుడెప్పుడు రామ్ని చూస్తానా అని ఉంది కదా నీకు అంది అక్షు ఇంట్లోకి వస్తూ. మాట్లాడలేదు సాహితి. ఏంటి సైలెంట్గా ఉన్నారు మేడం గారు అంది అక్షు. మేడం కాదే, నీకక్క, రేపటి నుండి నువ్వు అక్క అని పిలవచ్చు అంది గ్రీష్మ. రేపటి వరకు ఎందుకు, ఇప్పటి నుండే మొదలు పెడతాను అంది అక్షు. ఏంటి పిలిచేది అక్క అని, ఇంకా అక్కడ ఏం జరుగుతుందో తెలీదు. రామ్ ఈ పాటికి ఎవరినైనా లవ్ చేసుంటే అనవసరంగా ఎక్కువ ఆశలు పెట్టకండి, తర్వాత తట్టుకోవడం కష్టం అంది సాహితి. వాళ్ళకి ఫోన్ చేద్దాం సరదాగా, ఏం చేస్తున్నారో తెలుస్తుంది అంది అక్షు. నువ్వు క్రిష్తో మాట్లాడాలంటే మాట్లాడుకో, మళ్ళీ మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకు అంది గ్రీష్మ. అది అక్కైతే నువ్వు వదిన, నేను నీకు ఆడపడుచు అంటే అద్దమగుడు అంది అక్షు. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అంట. వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలీదు, అప్పుడే నీకు అక్క వదినానా అంది సాహితి. ఇంతకీ ఏంటిప్పుడు నువ్వు నాకు అక్క అవుతావా, నువ్వు నాకు వదిన అవుతావా లేదా తెలియాలి అంతేగా అంది అంటూ ఫోన్ చేసింది సిద్ధుకి. ఎప్పుడొస్తున్నారు అన్నాడు సిద్ధు. రేపు బయలుదేరుతున్నాం, ఏం చేస్తున్నారు అక్కడ అంది అక్షు. ఏముంది మామూలే, ఇక్కడ పని చేయమని పంపించారు డాడీ, కానీ మాకు ఇక్కడ పనేం లేదు. అత్తయ్యకి ఇక్కడ అందరూ బోలెడు మంది తెలుసు, వాళ్ళందరూ వచ్చి ఇంకా ఏమైనా పనుందా అని అడిగి మరీ చేస్తున్నారు అన్నాడు సిద్ధు. అన్నా నిన్నొక మాట అడగాలి, నాకు వదినయ్యే ఛాన్స్ ఎవరికైనా ఇచ్చేసావా? ఆ ప్లేస్ అలాగే ఉందా అంది అక్షు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.